వరంగల్ జిల్లా నర్సంపేటలోని జయశ్రీ టాకీస్ సమీపంలో ఉన్న శివరామ క్లాత్ స్టోర్ షాప్ లో షార్ట్ సర్క్యూట్ కారణంగా భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. క్షణాల్లోనే మంటలు షాపు మొత్తాన్ని చుట్టుముట్టాయి. ప్రమాద సమయంలో షాపులో ఉన్న ఇద్దరు వ్యక్తులు అప్రమత్తంగా బయటపడడంతో ప్రాణనష్టం తప్పింది. అయితే, విలువైన దుస్తులు దగ్ధం కావడంతో సుమారు 80 లక్షల మేర ఆస్తి నష్టం జరిగినట్లు యజమాని రాజు తెలిపారు.
ఇక్కడ ఒక లైన్ స్టాక్ ఉంటుంది అన్నట్టు. ఇటు మధ్యలో మళ్ళీ ఇది ఇక్కడ కౌంటర్ ఉండే, అది మొత్తం గ్లాస్తో ఈ గ్లాస్ పోయింది, గ్లాస్ మొత్తం కుప్పకూలిపోయింది. ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా మీద చూపెట్టేది స్టాక్ ఉంటుంది అన్నట్టు. ఇటు మధ్యలో మళ్ళీ ఇది ఇక్కడ కౌంటర్ ఉండే, అది మొత్తం గ్లాస్తో గ్లాస్ మొత్తం కుప్పకూలిపోయింది. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉంటుంది ఆ కౌంటర్. ఇట్లా మీద చూపెట్టేది కౌంటర్ ఉంటుంది. ఇక్కడ ఇక మొత్తం మేజర్గా ఈడ స్టార్ట్ అయింది. మేజర్ స్టార్ట్ అయ్యి ఇటు నుంచి మళ్ళీ ఇటు వచ్చింది, ఈ కింది స్టాక్తో ఇటు వచ్చింది.